పితా పుత్ర పవిత్రాత్మ నామమున ఆమేన్. ప్రియ స్నేహితులారా, మీ అందరికీ దేవుని యొక్క ఆశీస్సులను తెలియజేస్తూ జూలై 9వ తారీఖు మంగళవారం ఈనాటి దివ్య బలి పూజ పట్టణాల మొదటి పట్టణం హోషియా గ్రంథం 8వ అధ్యాయం 4వ వచనం నుండి 7వ వచనం వరకు మరియు 11వ వచనం నుండి 13వ వచనం వరకు. మత్తయి సువార్త 9వ అధ్యాయం 32వ వచనం నుండి 38వ వచనం వరకు. ఈనాటి సువార్త పఠనాన్ని భక్తి శ్రద్ధలతో ధ్యానించుదాం. వారు పోవుచుండగా పిశాచం పట్టి నోటి మాట పడిపోయిన మూగవాణ్ణి ఒకనిని కొందరు యేసు వద్దకు కొని వచ్చిరి. దెయ్యము వెడలగొట్టబడినంతనే ఆ వ్యక్తి మాట్లాడసాగెను. అప్పుడు అచ్చటి ప్రజలు ఎల్లరూ ఆశ్చర్యపడుచు, ఇజ్రాయేలు జనులలో ఇట్టిది మేము ఎన్నడూను ఎరుగము అనిరి. కానీ పరిసయ్యులు పిశాచముల నాయకుని సహాయంతో ఇతడు పిశాచములను వెళ్ళగొట్టుచున్నాడు అని ఏసడించిరి. యేసు అన్ని పట్టణములను గ్రామములను తిరిగి ప్రార్థనా మందిరములలో బోధించుచు పరలోక రాజ్యమును గూర్చి సువార్తను ప్రజలకు ప్రకటించుచు జనుల వ్యాధి బాధలనెల్లా పోగొట్టుచుండెను. ఇది ప్రభువు వాక్కు. సర్వేశ్వరునికి వందనములు. ఈనాటి ధ్యానాంశం క్రీస్తు సన్నిధి మానవాళికి పెన్నిది. నేటి సువార్తలో యేసు ఒక మూగ దయ్యమును తరిమి కొట్టడం, నిరాశలో ఉన్న మానవాళికి ఆసరాగా నిలవటం మనకు కనిపిస్తుంది. దీని ద్వారా క్రీస్తు ఉన్న చోట సమస్తము ప్రశాంతంగా ఉంటుందని, ఆయన సన్నిధి మనకు పెన్నిది అని మనకు తెలుస్తుంది. పిశాచము ఆవహించి నోటి మాట పడిపోయిన ఒక మూగవాన్ని ఒకనిని కొందరు యేసు వద్దకు తీసుకుని వచ్చారు. యేసు వారి అవసరములను గమనించారు. వెంటనే తన కర్తవ్యానికి పూనుకున్నారు. అతనికి సంపూర్ణ స్వస్థత అనుగ్రహిస్తున్నారు. ఆ తర్వాత రెండు రకాల స్పందనలు కనిపిస్తున్నాయి. ఒకవైపు సామాన్య ప్రజలు దైవ చేయుతమును అంగీకరించి ఆశ్చర్యంతో ఆనందిస్తున్నారు. మరోవైపు పరిసయ్యులు ఈ ఘనకార్యమును చూచి అసూయతో తట్టుకోలేక యేసు పనిని నిరాకరించటంతో పాటు అతనిపై అభండాలు మోపుతూ ఉన్నారు. ఇక రెండవ భాగంలో యేసు కారుణ్య హృదిని గమనించగలం.
నిస్సహాయులై కాపరిలేని గొర్రెల వలె చెదరి ఉన్న జన సమూహమును చూచి ఆ కరుణామయుని కడుపు తరుక్కుని పోయినని ఆలకిస్తున్నాం. ఆయన వారికి ఒక ఆసరాగా నిలబడుతూ ఉన్నారు, వారికి సహాయం చేస్తూనే ఉన్నారు. మనం మన జీవితాల్లో ప్రభునకు స్థానం ఇవ్వాలి. అప్పుడు ఆయన సన్నిధిలోని సంతోషమును, ఆదరణను చవిచూడగలం. దేవుడు మనలను దీవించి కాపాడుదురుగాక. ఆమేన్. పిత, పుత్ర, పవిత్ర ఆత్మనామమున ఆమేన్.